రాష్ట్రంలో ప్రజలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుభవిస్తున్నారని, గత ఐదేళ్లు రాజారెడ్డి రాజ్యాంగంలో చవిచూసిన అరాచకానికి తెరపడిందని హోంమంత్రి అనిత అన్నారు. విశాఖలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆమె ఆవిష్కరించారు. గత ఐదేళ్లు గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ను బాగు చేసేందుకు కూటమి ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తోందని మంత్రి చెప్పారు.
ఏదైతే అంబేద్కర్ గారు కోరుకున్న రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో ఆ రాజ్యాంగం నడవాలని, ఎటువంటి దుష్టశక్తుల రాజ్యాంగం నడవడానికి వీల్లేదని చెప్పి ఒక ప్రతిన పూని ఈరోజు భారతీయులందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో వైభవయుతంగా ఈరోజు జరుపుకుంటున్నారు. గత 5 సంవత్సరాలు పోల్చుకుంటే ఒక రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది, మనందరికీ తెలుసు. ఎందుకంటే 5 సంవత్సరాలు మా అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగంతో పాటు ఉంచి ఎంతమంది మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టారో మీ అందరికీ తెలుసు. ఈ మేము గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి కూడా కేవలం అంబేద్కర్ రాజ్యాంగం మాత్రమే నడుస్తుంది. కాబట్టే ఈరోజు మేము న్యాయబద్ధంగా వెళ్తున్నాం, నీతి నిజాయితీతో వెళ్తున్నాం, అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా వెళ్తున్నాం, పెట్టుబడులు ఆకర్షించే విధంగా మా నాయకులు పనిచేస్తున్నారు. ఈరోజు గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడానికి ఎన్డీఏ కూటమి మొత్తం కూడా అహర్నిశలు 24 గంటలు అందరం కూడా పనిచేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి ప్రజల నుంచి మద్దతు రావడం కూడా మా అదృష్టం కింద భావిస్తున్నాం.